మనం పెంచే ప్రతి రకం మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, పూల మొక్కలలో ప్రతిరోజు పువ్వులు అందంగా విరగపూయడానికి, మొగ్గలు రాలే సమస్యను పూర్తిగా దూరం చేసేసుకొని ప్రతి ఒక్క మొగ్గ కూడా స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యి పెద్ద సైజులో రావడానికి అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే అవసరమవుతాయి. చాలా సింపుల్ టిప్స్తో మన పూల మొక్కలకి సంబంధించి పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, అదేవిధంగా ఆకుకూర మొక్కలు, ఏదైతే ఇష్టంగా గ్రో చేసే గ్రీనరీ స్ప్రెడ్ చేసే ప్లాంట్స్ కానివ్వండి, రకరకాల మొక్కలు అనేవి గ్రో చేయడం జరుగుతూ ఉంటుంది. వాటికి సంబంధించి ఏ ఒక్క మొక్క కూడా అన్హెల్దీ కాకుండా హెల్దీ గ్రోత్ని చూపించే విధంగా టిప్స్తో పాటుగా మొక్కలకి సంబంధించి ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ ఏ విధంగా వర్క్ అవుతాయి అనేది ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి ఎవరైనా మన వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క ఏ సీజన్లో అయినా కానివ్వండి హెల్దీగా ఎదగాలంటే మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్. మట్టి భాగంలో తగిన న్యూట్రిషన్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉన్నప్పుడు మొక్కలు చాలా హెల్దీగా గ్రోత్ అవుతాయి. సీజన్తో సంబంధం లేకుండా ఎండలు వచ్చినప్పుడు ఎక్కువగా మాడిపోవడం, చిగుళ్ళు రాకపోవడం, అదేవిధంగా వర్షాకాలంలో ఓవర్ వాటరింగ్ అయి మొగ్గలు రాలిపోవడం అలా కాకుండా ఉండాలంటే మట్టి భాగం అనేది తగిన న్యూట్రిషన్స్ని కలిగి ఉండాలి. ఆ న్యూట్రిషన్స్ ఏంటంటే మట్టి భాగంలో ఎక్కువ పర్సంటేజ్ మీరు కిచెన్ వేస్టేజెస్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కిచెన్ వేస్టేజెస్ మనం ఇవ్వడం వల్ల మొక్క ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి మట్టి భాగంలో న్యూట్రిషన్స్ అనేవి పుష్కలంగా ఉండడం జరుగుతాయి. మీరు మట్టి భాగం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీరు కిచెన్ వేస్టేజెస్కి సంబంధించి కంపోస్ట్ యాడ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా వేస్టేజెస్ అనేది కలిపి ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మట్టి భాగం ఇంకా ఇంకా హెల్దీనెస్ ఉండడానికి ఇలా పై భాగంలో ఫ్రూట్ ఫ్రూట్ వేస్టేజెస్, అదేవిధంగా వెజిటబుల్ వేస్టేజెస్, గ్రీనరీ వేస్టేజెస్, ఇంకా ఈ అల్లం వెల్లుల్లి తొక్కలు ఇవన్నీ కూడా మట్టి భాగంలో అందించేసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ అనేది మన మొక్కకి హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. దాని తర్వాత మొక్క ఎదుగుదల ఎటువంటి పెస్ట్ లేకుండా మొక్క మట్టి భాగంలో వేరు పురుగులు, గాజు పురుగులు, చిన్న చిన్న కీటకాలు ఇవేమీ జాయిన్ అవ్వకుండా ఇవైతే చూడడం జరుగుతాయి. నెక్స్ట్ చిగుళ్ళు ఇవన్నీ కూడా ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ వల్ల. మీరు రెగ్యులర్ ఫర్టిలైజర్స్ వచ్చేసి ఎక్కువగా బియ్యం కడిగిన నీరు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన నీటిని రెగ్యులర్ ఫర్టిలైజర్స్ బేసిస్గా యూజ్ చేయండి పూల మొక్కలకి. ఒక్కరోజు మాత్రమే మీరు బియ్యం కడుగు నీరు ఇచ్చేసి దాని తర్వాత నార్మల్ వాటరింగ్ అలా కాకుండా ఏ సీజన్లో అయినా కానివ్వండి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, ప్రతి రకం మొక్కకి మీరు వాటరింగ్ చేసే ప్రాసెస్లో ఈ వాటర్ని యాడ్ చేసేసుకోండి. దీనివల్ల మొక్కకి హెల్తీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతుంది. చిగుళ్ళు మొక్కకి కొన్ని కొన్ని స్టెమ్స్ ఎక్కువగా రావడం ఇదంతా ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో దాని తర్వాత చిగుళ్ళు ఎక్కువగా గ్రోత్ అవ్వడానికి లేదా మీకు మొగ్గ స్టార్ట్ అవ్వడానికి మొక్కకి వచ్చిన ఆకులు ముదిరిపోయినట్లయితే ఆ ఆకులు మొత్తం కూడా తీసేసేయండి. ఎక్కడైనా ఎల్లో లీవ్స్ కనిపిస్తున్నట్లయితే వాటిని తీసేసేయండి. ఎల్లో లీవ్స్ అనేవి అక్కడక్కడ కనిపిస్తున్నట్లయితే మొక్కకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. సో అవి వెళ్ళిపోయి కొత్తగా చిగుళ్ళు రావడానికి అవి ముదిరిపోతాయి కదా. సో మొక్క అంతా కూడా ఎల్లోయిష్గా అయిపోతుంటే ప్రాబ్లము. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ఇలా మీరు చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేసేసుకున్నట్లయితే మీకు కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ కొత్త చిగుళ్ళలో మీకు మొగ్గలు కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఈ మొగ్గ స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి రెగ్యులర్ బేసిస్లో మీరు ఈ వాటర్ని యాడ్ చేసేసుకుంటారు కదా. సో దాని తర్వాత టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి మీరు ప్రతి ఫర్టిలైజర్, ప్రతి వెజిటేబుల్తో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్ అనేది అందించవచ్చు. ఇన్స్టెంట్గా, ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా ఇన్స్టెంట్గా అందించేసేయండి. సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు వాచ్ చేయవచ్చు. ఏ ఫర్టిలైజర్ అయినా కానివ్వండి, మనం ఇన్స్టెంట్గా ఇచ్చేసుకున్నట్లయితే మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత చిన్న మొగ్గ నుంచే మీరు ఆ ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేసేసుకున్నట్లయితే మీకు మొగ్గలు అనేవి రాలకుండా హెల్తీగా వచ్చేస్తాయి. అదేవిధంగా ఇలా ఇంత మొగ్గలు ఉన్నప్పుడు కూడా మీరు టూ డేస్కి రెగ్యులర్గా ఎన్పీకే ఫర్టిలైజర్స్ ఇస్తా టూ డేస్కి ఈ హెవీ ఫీడింగ్ అనేది చేసేసుకున్నట్లయితే మొక్కకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొగ్గలు రాలకుండా మొగ్గ అనేది పువ్వు అయ్యేంత వరకు రావడం జరుగుతాయి. నెక్స్ట్ ఫ్లేవరింగ్ వచ్చేసిన తర్వాత ఈ ఫ్లేవరింగ్ని తీసేసేయండి. ఫ్లేవర్స్ మనం తీయకపోయినా టూ డేస్కి ఇలా ఎండిపోయి రాలిపోతాయి. బట్ ఇవనేవి రాలవు, ఒక్కొక్కసారి అలానే ఉండిపోయి ఇందులో సీడింగ్ అనేది ఫామ్ అవుతుంది. బట్ అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మనం ఏదైతే ఫర్టిలైజర్స్ అందిస్తూ ఉంటామో ఆ ఫర్టిలైజర్స్ యొక్క ఎనర్జీ మొత్తం కూడా ఇలా మనం మొగ్గలు అలా పెట్టేస్తాం కదా వచ్చేసినవి, అవి తీసేసుకుంటాయి. మొక్క ఎదుగుదలకైతే తీసుకోవడం జరగదు. సో కాబట్టి ఇది మీరు తీసేసుకోవాలి మొక్కకి సంబంధించి, సరేనా? సో ఈ బేసిక్స్ అనేవి మీరు ఫాలో అయినట్లయితే మొక్క అనేది ప్రతి సీజన్లో అండ్ ప్రతిరోజు ఫ్లేవరింగ్ అయితే అందించడం జరుగుతుంది. మొక్క డల్నెస్ ఎక్కడా చూపించదు. ఇది హెల్దీ గ్రోత్ ప్రాసెస్ మొక్కలన్నిటికీ కూడా. నెక్స్ట్ పెస్ట్ అటాకింగ్. ఫైనల్గా పెస్ట్ అటాకింగ్ ఏదైనా అవుతుంది, సడన్గా అవుతుంది, వర్షాలు పడినప్పుడు అవుతాయి, ఒక్కొక్కసారి చీమలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా పెస్ట్ అటాకింగ్ అవుతాయి, ఒక్కొక్కసారి ఏం లేకపోయినా కానివ్వండి పెస్ట్ అటాకింగ్ రావడం జరుగుతుంది. సో అది రెగ్యులర్గా మీరు చూసేసుకుంటూ ఉండండి. రెగ్యులర్గా చూసుకున్నప్పుడు ఈ పెస్ట్లు ఏదైతే మొక్కలకి రావడం జరుగుతాయో రకరకాలవి, అవి వెంటనే తొలగిపోతాయి. మనం చూసుకోకుండా అలానే పెట్టేసుకుని అవి హెవీగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మొక్క కూడా కొలాప్స్ అవుతుంది, ఒక్కొక్కసారి మొక్క అనేది మంచిగా హెల్తీగా రావడం జరుగుతుంది మనం కేర్ తీసుకునే ప్రాసెస్ని బట్టి. సో కాబట్టి మొక్కని ప్రతిరోజు గమనిస్తూ ఉండండి. వాటరింగ్ చేసేటప్పుడు మనం మొక్క అంతా కూడా చూస్తాం కదా, ఫ్లవరింగ్స్ వచ్చాయా లేదా అదంతా కూడా. సో అది మీరు చూసేసుకోండి. ఈ పెస్ట్ ఒక్కసారి వచ్చినప్పుడు మీరు హ్యాండ్తో రబ్ చేసి తీసేసేయచ్చు. దాని తర్వాత మీరు నీమ్ ఫర్టిలైజర్, వెల్లుల్లి ఫర్టిలైజర్ అందించేసవచ్చు, లేదా కుంకుడు రసంతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్. ఈ ఫర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా అందించాలి, ఇవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్, సరేనా? సో ఈ ఇవి పెస్ట్కి సంబంధించి అండ్ మొక్క హెల్దీ సారీ మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి అవ్వడానికి టిప్స్, సరేనా? సో ఇవి మీరు పాటించినట్లయితే మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఈరోజైతే నేను ఐరన్ ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది మన మొక్కలకి. ఎన్నో రకాల న్యూట్రిషన్స్ రెగ్యులర్గా నేను అందిస్తున్నాను, షార్ట్స్లో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి కుండీలో కూడా పెస్ట్ అటాకింగ్ అయితే లేదు. నేను ఇచ్చిన ప్రతి వేస్టేజెస్ డీకంపోజ్ అయిపోవడం జరుగుతుంది. ఎక్కడా కూడా పెస్ట్ అటాకింగ్ లేకుండా హెల్దీగా అయితే ఉండడం జరుగుతున్నాయి. ఈ ప్రాసెస్లోనే నేను ఇది ఐరన్, ఐరన్ మీన్స్ మనకి గోంగూరలో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉండదు కదా, సో అదేవిధంగా పొటాషియం, ఆనియన్ పీల్స్ నేను అందించేస్తున్నాను డైరెక్ట్గా. వాటరీ రూపంలో నేను ఇప్పుడు కొంచెం తగ్గించాను ఫ్రెండ్స్. మన పూల మొక్కలకి ఈ వెజిటేబుల్ వేస్టేజెస్ ఎక్కువగా అందిస్తున్నాను. సో దానివల్ల రిజల్ట్ కూడా మీరు చూస్తున్నారు. దీన్ని మీరు గ్రైండ్ చేసి వాటర్లో కలిపి కూడా అందించవచ్చు, లేదా వాటర్లో మార్నింగ్ టైం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసి కూడా మీరు మొక్కలకి అందించవచ్చు. ఎన్నో రకాలుగా అందించవచ్చు. ఒకే ఇంగ్రీడియంట్ని చాలా విధాలుగా మన మొక్కలకి ఉపయోగించవచ్చు. అలా ఉపయోగించే ప్రాసెస్ కూడా ఛానల్లో ఉంది, విజిట్ చేసి చూడండి. ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించి వీడియోస్ అన్నీ, వీడియోస్ షార్ట్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ అయిపోతూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? మళ్ళీ కలుద్దాం.